ఓం శ్రీ సనారీ విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారీ విశ్వేశ్వర సంవాదం. ధ్యాన నియమమును గురించి తెలియజేస్తాను. రంజనుడుగాడు దుష్టుల భంజనమనరింపు పరమ పావనమూర్త్యా మున్యేత నద్దముగొని వ్యంజనమునరింపు రీతి వ్యర్థముగా కన్. ధ్యాన నియమము సాధించు సాధకుడు ఇంద్రియ భ్రాంతులయందు అనురక్తుడు కాకూడదు. దుష్టమైన తమోగుణ రజోగుణ సంబంధమైన విషయములను తెగ నరికి హస్తమస్తక సంయోగము ద్వారా దేహము అశాశ్వతము అని తెలుసుకొని వ్యర్థము కానటువంటి రీతిని ధ్యానయోగమును సాధించవలెను. తనువు చేసిన పనులు ఆ తత్వమునకు లేవు, భ్రాంతులు పొడచూపు భావమందు అగ్నివేంద్రం బంత అవనికాధారంబు అగ్నికి వేండ్రంబు నరయలేదు. రవిభాసమానంబు రంజిల్లు నరులకు అతనికి లేనట్టు నాత్మ నెరుగు. చీకటి నందంబు చిక్కుబడియున్నట్టు అందును లేనట్టు నాత్మ నెరుగు. మిటుల తనుగుణవర్తనం వించుకైన చేరలేనిది ఆత్మకు చేరననుచు భ్రాంతి నుందును జడకర్మ ప్రాకృతుండు. ధ్యానమదిగాదు తత్వ విద్యాపకునకు. చీకటినందు అద్దములో మన ప్రతిబింబం కనిపించని చందముగా దేహభ్రాంతులు ఎందు చిక్కుకొని వాటిని గమనిస్తూ దానినే ధ్యానమనుకొని నిజమైన తత్వదర్శనము తెలుసుకోలేకున్నారు. భూమికంతా ఆధారమైన అగ్నితాపము ఆ అగ్నికి చెందని విధముగా కాంతికి కారణమైన సూర్యుని తెలుసుకోలేక ఆ కాంతిలో కనిపించు ఈ ప్రాకృత కర్మలయందు పరిభ్రమించుచుండును జడభావముతో మానవుడు. కావున ఇంద్రియ గోచరమైన ఈ సమస్త సృష్టికి కారణమైన పరమాత్మ తత్వమును తెలుసుకోలేక దేహ సంబంధమైన గుణభ్రాంతులకు లోబడి వాటిని గురించి ఆలోచించుచు ధ్యానమనుకొనుచున్నాడు మానవుడు. ధ్యానము అంటే సర్వాంతర్యామియగు ఆ విరాట్ విశ్వబ్రహ్మమే సమస్తము అనే నిశ్చయ దృష్టితో గురోపదేశానుసారము శరీర స్మారకము లేక కేవల సాక్షిగా గమనించుటయే ధ్యానము అని అందురు దేవి.